ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని కలిసి చదువుకుందాం. అందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మరలా చదువుకుందామండి. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. ప్రియమైన వారలారా, ఈవేళ మన యొక్క అంశము యెహోవా యందే మన సంతోషం, లేక దేవుని యందే మన సంతోషం. మనం చాలా విషయాల్లో చాలా సంతోషంగా ఉంటాం, చాలా చాలా సంతోషిస్తూ ఉంటాం. ఒక్కొక్క పర్యాయము ఆ సంతోషము క్షణాల్లో మటుమాయమైపోతుంది. మనం ఆ వస్తువు కొని తెచ్చినప్పుడు ఉన్న సంతోషం ఒక్కొక్కసారి అది వాడుతూ ఉంటుండగా ఆ సంతోషం మనలో స్థిరంగా ఉండదు. వాటిలో ఒక్కొక్కసారి కొన్ని లోటుపాట్లు కనిపిస్తూ ఉంటాయి. వాటిని బట్టి మనకున్నటువంటి సంతోషం ఏమవుతుందంటే తగ్గిపోతూ ఉంటుంది. మొట్టమొదటిగా మన కన్నులకు మనం ఆశించింది ప్రతిదీ సంతోషాన్ని కలుగు చేస్తూ ఉంటారు. కానీ ఆ సంతోషం క్రమంగా క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఇది లోకములో ఉన్నటువంటి సంతోషం. కానీ దేవుని యొక్క వాక్య ధ్యానములో ఈవేళ మన సంతోషము లోకము యందు కాదు, యెహోవా యందే మనకు సంతోషం కలుగుతుంది. దేవునిని కలిగినటువంటి వారికి సంతోషం కలుగుతుంది. దేవునిని బట్టి సంతోషం కలుగుతూ ఉన్నది. దేవుని యందే సంతోషము ఉన్నది అనే వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. నూట నాలుగవ సంకీర్తన ముప్పై నాలుగవ వచనంలో చూస్తే, నేను యెహోవా యందు సంతోషించెదను. మన సంతోషము దేవుని యందు అని దైవవాక్యము తేటగా మాట్లాడుతూ ఉన్నది. ప్రియులారా, దేవుడే సంతోషము, దేవుడే సంతోషాన్ని కలుగు చేయవాడు. దేవుడిచ్చే సంతోషమే పరిపూర్ణమైనది. దేవుని అందలి సంతోషమే సదాకాలము నిలిచేది. అందుకనే ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకాల్లో యేసు ప్రభు యొక్క జననమును గురించి నూట పదమూడవ కీర్తన మనం చాలా సంతోషంగా పాడుకుంటాం. పాడతారా? సంతోషించుడి అందరూ నాతో సంతోషించుడి. అది స్థిరమైనటువంటి సంతోషం. రక్షకుడు ఆయన మన కొరకు ఉదయించాడు. ఆయనను బట్టి మనకు సంతోషం. కాబట్టి వాక్యం అంటూ ఉన్నది ఇక్కడ, నేను యెహోవా యందు సంతోషించెదను. మన దేవుని యందు సంతోషించు వారముగా తీర్మానం చేసుకోవాలి. ఆయనను కలిగి ఉన్నప్పుడు ఆయన ఇచ్చే ఆశీర్వాదాలతో మనం సంతోషించాలి. దేవుని యొక్క వాక్యం నలభైవ సంకీర్తన ఆరవ వచనములో, నిన్ను వెదుకు వారందరూ నిన్ను గుర్చి ఉత్సహించెదరు. దేవునిని ఎవరైతే వెదుకుతూ ఉంటారో వారు మాత్రమే ఆయనను బట్టి సంతోషిస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకములో నువ్వు వెతికి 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 లక్షల రూపాయలు వెచ్చించి నువ్వు ఏ వస్తువు కొన్నప్పటికీ కూడా ఒక దినాన్న ఆ వస్తువు మీద ఉన్నటువంటి అచ్చ తెలుగులో మాట్లాడితే మోజు తగ్గిపోతుంది. నెక్స్ట్ మరలా ఏ మోడల్ వచ్చింది, ఆ మోడల్కి వెళ్ళిపోవాలి, ఆ వస్తువు కొనుగోలు చేయాలి. It's quite natural. ప్రతి ఒక్క వ్యక్తిలో ఉండే టెండెన్సీ ఇది. కానీ లోకములో ఉన్న ఏది నీకు సంతోషాన్ని ఇవ్వదు. ఈ లోక సంబంధమైన సంతోషాలు తాత్కాలికమే, కానీ శాశ్వతమైనది దేవుని యందే. అది కూడా ఆ దేవుని నువ్వు వెతికినప్పుడు నీకు సంతోషం కలుగుతుంది. నూట ఐదవ కీర్తన మూడవ వచనం అంటాడు, యెహోవాను వెదకు వారు హృదయమందు సంతోషించెదరుగాక. దేవునిలోనే సంతోషం ఉంది ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని దినవృత్తాంతాల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో చూస్తే, యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుచు భూమి సంతోషించునుగాక.
యెహోవా ఏలుచున్నాడని జనములు చాటించెను. యెహోవా దేవుని యొక్క పరిపాలనలో ఇక్కడ జరుగుచున్నది ఏమిటి అని ఆలోచన చేస్తే భూమేట సంతోషిస్తూ ఉన్నది. అలాగే దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో పొలమును వాటి యందు సర్వమును సంతోషించునుగాక. ఎవరిని బట్టి భూమి, ఎవరిని బట్టి పొలము, ఎవరిని బట్టి పొలములో ఉన్న సమస్తము సృష్టికర్త అయిన దేవుని బట్టి సంతోషిస్తూ ఉన్నదట. సృష్టము అనగా దేవుని చేత సృష్టించబడినది సంతోషిస్తూ ఉన్నది. కానీ మానవుని యొక్క జీవితంలో దేవుడిచ్చిన వాటిని బట్టి మనం సంతోషించలేకపోతూ ఉన్నాం. అందుకని ప్రసంగి గ్రంథములో మూడవ అధ్యాయములో పన్నెండవ వచనములో సంతోషముగా ఉండుట కంటే తమ బ్రతుకు సుఖముగా వెళ్ళబుచ్చుట కంటే శ్రేష్టమైనది ఏది నరులకు లేదని నేను తెలుసుకుంటాను. ఎంత చక్కటి మాట ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. సంతోషముగా ఉండుట కంటే తమ బ్రతుకు సుఖముగా వెళ్ళబుచ్చుట కంటే శ్రేష్టమైనదిట నరులకు ఏదీ కనిపించలేదు అంటుంది దేవుని యొక్క వాక్యం. మనకు కావలసిన వాటి కొరకు వెదికినప్పుడు వాటిని బట్టి సంతోషించాలి. ఆ సంతోషం తొలగిపోకూడదు, చెరిగిపోకూడదు. అందుకనే హన్నా దేవుడు తనకిచ్చిన కుమారుని బట్టి మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనంలో అంటుంది, నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది. ఎందుకు సంతోషిస్తూ ఉన్నది? బిడ్డలు లేని సమయంలో మగబిడ్డను నాకు కావాలి. దేవుడు తన ప్రార్థన ఆలకించి తనకు మగబిడ్డను సమూయేలునిచ్చాడు. కాబట్టి ఇచ్చినటువంటి మగబిడ్డను బట్టి హన్నా యొక్క ప్రాణం ఏం చేస్తుందట? సంతోషిస్తూ ఉన్నది అని దేవుని యొక్క గ్రంథంలో వ్రాయబడుతూ ఉంటుంది. ప్రియులారా, ముగింపుగా దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇక్కడ ఆయన కనికరము చూపుటయందు సంతోషించేవాడు. మన దేవుడు కనికరము గలవాడు. మనలను కనికరించే విషయములో ఆయనట సంతోషాన్ని ఆయన కలిగి ఉంటూ ఉన్నాడు. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో అంటాడు, నా కర్ నా రక్షణకర్తవైన నా దేవుని యందు నేను సంతోషించేదాన్ని. చెప్పుకుందామండి, నా రక్షణకర్త యగు దేవుని యందు నేను సంతోషించేదాన్ని.
దేవుని నీవు వెదకగలిగితే ఉదయకాలం దేవుడు నీకు, నీ కుటుంబము దేవుణ్ణి ఉదయకాలం వెతకగలిగితే కుటుంబానికి సంతోషాన్ని ఆయన కలుగు చేస్తాడు. అందుకనే ఇక్కడ యెహోవా యందు దీనులకు అక్కడ సంతోషము అధికము అవుతున్నది. అట్టి సంతోషాన్ని పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, నీయందు సంతోషము కలుగుతున్నది నాయనా, నీయందు నాయన స్థిరమైన సంతోషాన్ని మాకు అనుగ్రహిస్తావు. నిన్ను వెదగితే నా తండ్రి నాయన మాకు ప్రభా సంతోషము దొరుకుతుంది. ఆరాధనలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎండల తీవ్రత తగ్గించండి, చల్లటి వాతావరణాన్ని కలుగు చేయండి. అలాగనే ప్రభా ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న బిడ్డల కొరకు, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డల కొరకు నీవిచ్చే జాయము కొరకు ప్రార్థిస్తున్నాం. యవనస్తుల కొరకు వారి వివాహ ప్రయత్నాలు సఫలము చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆరాధనలోకి వచ్చిన ప్రతి కుటుంబమును కూడా నూరంతలుగా ఆశీర్వదించమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.